లేచిందంటే వాచేలా కొట్టారేంటండి?
సంవత్సరం నుంచి కాళ్ళు సచ్చుపడిపోయి ఉంటే ఇప్పుడు లేచినదంటావా మా అమ్మ?
అదే ఒకసారి అటు చూడండి.
నువ్వు నడుస్తావా?
నడుస్తున్నావా నువ్వు?
నడుచడమే కదరా, ఎగురులాడుతుంది. ఎగురు
అందరూ మర్యాదగా కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళండి.
వెళ్ళండి.
వెళ్ళండి, ముహూర్తం టైం అవుతుంది, వెళ్ళండి వెళ్ళండి.
పెళ్ళా? చిచ్చి, ఇది మన పని కాదు.
అమ్మా ఇప్పుడు జరిపించుపో, దగ్గరుండి నీ మనుమరాలు పెళ్లి.
ఈ పెళ్లి జరగదు.
అబ్బా, మళ్ళీ ఏమైందక్క?
ఏమైందని అంటున్నావేందిరా? పందిట్లా గీ తాగుడేంది, గీ డాన్సులేంది? గీసోంటి పిల్లని మనం పెళ్లి చేసుకుందామంటే మన కొంప కూడా గబ్బు గబ్బు అయిపోతది.
భలే కూర్చుండవే, మేము గబ్బోళం అయితే మగన్ చంపిందా నువ్వేమవుతావు?
నా మొగుడు నేను చంపుకుంటి, నీకేమాయరా?
అన్న రాంటదేనమ్మా.
రానేదేంటే
నువ్వు?
మీ తమ్ముడు ఆపకపోతే ఈ పెళ్లి అయిపోతుంది. దాంతో మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఎంపీ పదవి పోతుంది. పెళ్లి అయ్యే వరకు కాంప్రమైజ్ అవ్వండి, పదవి దక్కుతుంది.
అగోనే.
ఒరేయ్, అందరూ జాగ్రత్తగా వినండి. మా బావ మనుషులు ఎవరన్నా ఏదైనా అన్నారో చంపేస్తా. సారీ బావా, మా అక్క.
లేదు, మాదే తప్పు బావా, మాదే తప్పు. అరే థాయ్, పెళ్ళి అయిందాక ఎవడైనా నోరెత్తినాడా చంపేస్తా. ఏమి చూసాడారు? తీసుకుపోండి మీరు పీటల మీదకు.
ఇంకా సేపట్లో ఈ పెళ్లి జరిగిపోతుంది.
అవును సార్.
నా పెళ్ళాం కాపరానికి వస్తుంది.
అవునండి.
ఏట్రా మిమిక్రియా?
కాదండి.
ఏమండి?
ఆవిడొచ్చింది.
దేవదా.
పారు.
దేవదా.
పారు.
దేవదా.
సరే, ఇది కళ్యాణ మండపం.
మీ నాన్న పంపించేశాడా పారు నిన్ను?
లేదు దేవదా, ఆయన తీసుకొచ్చారు.
ఆయన ఎవరు? సిద్ధు.
కూర్చో. పంతులు మంత్రాలు చదువు.
రండి రండి.
ఏంట్రా అర్జెంటుగా రమ్మన్నావు?
అమ్మా బాబు లేకుండా పెళ్లి చేసుకుంటే బాగోదు కదా, అందుకే రమ్మన్నాను. ఇంకొక ఐదు నిమిషాలు నాకు శైలికి పెళ్లి.
ఏంట్రా ఇప్పటికిప్పుడు పెళ్ళా?
డీటెయిల్స్ తర్వాత చెప్తాను, ముందు మీరు వెళ్ళి డ్రెస్ మార్చుకురండి. అక్షంతులు ఎదురుగాని. రే యాపిల్ తీసుకెళ్ళరా.
ఏంట్రా వీడు?
తీసుకెళ్ళరా.
ఇంత ఇప్పటికిప్పుడు.
పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవి సుప్రీత.
అయ్యోరు, మంత్రాల తర్వాత డైరెక్ట్ గా మాంగళ్య ధారణే.
ఓం మాంగళ్యం తంతునా నేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ.
ఆపండి పెళ్ళి.
ఎవర్రా ఇక్కడ ఉల్ఫా ఓబుల్రెడ్డి కుల్ఫీ బొమ్మారెడ్డి?
ఎవడ్రా నువ్వు?
ఎవడ్రా నువ్వంటావురా నన్ను? ఎవడ్రా నువ్వంటావురా? ఎవడ్రా
మీరు సార్, నేను చెప్తాను. ఇదిగో ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆయన ఎవరా ఎవరు అడుగుతున్నారు ఆయన పెట్టుకోరే పిచ్చోళ్ళారా? ఈ రాష్ట్రంలో ఎవరు ఎమ్మెల్యే కావాలన్నా ఎవరు ఎంపీ కావాలన్నా డిసైడ్ చేసేది ఆయనే.
అవునా?
నమస్కారం అన్నా, నేను ఓబుల్ రెడ్డి.
నమస్కారం అండి, నా పేరు భూమారెడ్డి.
ఓ
ఆ ఇద్దరు మీరేనా?
అవునండి.
మీ ఇద్దరు పేర్లు నా పరిచయంలో ఉన్నాయి. మీ ఇద్దరిలో ఒకళ్ళకి ఎమ్మెల్యే టికెట్, ఒకళ్ళకి ఎంపీ టికెట్ ఇవ్వాలనుకుంటున్నాను. అది నేను ఊ అంటేనే. అయినా మీ ఇద్దరు ఎప్పుడు కొట్టుకుంటుంటారని మా ఎంక్వైరీలో తేలింది. పదవుల కోసం మీ ఇద్దరు కలిసిపోవాలి, అప్పుడే మీకు టికెట్లు.
అందుకే కదండి ఈ పెళ్లి చేస్తున్నాము.
అంటే పదవుల కోసం ఈ పెళ్లి డ్రామా ఆడుతున్నారనమాట. ఒరే గుండు, నోట్ this point. ఒకవేళ మీకు పదవులు ఇచ్చినా మీరిద్దరు తన్నుకుని పార్టీని అప్రదిష్ట పాలు చేస్తారనమాట. మళ్ళీ నోట్ this point.
ఆపుపా, గీసిన కాడికి చాలు. అన్న అన్న అన్న, మేము కొట్లాడుకోము, కలిసే ఉంటాము.
అవును.
నో నో నో, ఇలాంటి గ్రూప్ రాజకీయాలు మా పార్టీకి పడవు, అంతే. కుదరదు.
దానయ్య మావా, మావా.
ఒరే సిద్ధు ఇలా వచ్చాడు రా.
మావా, పెళ్లికి వచ్చాను మావా.
సిద్ధు, నీకు ఎలా తెలుసురా?
తెలుసానా? చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకుని పెంచింది వీడేనండి.
ఒరే సిద్ధు, నీకు ఈ పర్వతాల బ్యాచ్ తెలుసా?
మా అంకుల్ రా, పెళ్లికి పిలిస్తే వచ్చాను.
రోడ్లు కూడా సరిగ్గా లేని ఈ ఊళ్ళో పెళ్లికి మా వాడిని పిలిచారా? నీకు ఎంపీ సీట్ క్యాన్సిల్, నీకు ఎమ్మెల్యే సీట్ క్యాన్సిల్.
అంత మాట అనకండి సార్, ఎమ్మెల్యే అవ్వాలన్నది నా జీవితాశయం.
నువ్వనే చెప్పబ్బి.
రే అదేదో చూడరా.
సరే, నువ్వు చెప్తున్నావు కాబట్టి ఆలోచిస్తాను, కానీ వీళ్ళిద్దరు కలిసి ఒక పని చేయాలి.
ఈ పెళ్లి ఆపాలా?
షాక్ అయ్యారా? బద్ద శత్రువులని మీరిద్దరు ప్రాణమిత్రులని నాకు నా పార్టీకి నమ్మకం కలిగించాలి. అప్పుడే మీకు టిక్కెట్లు ఇచ్చేది. బాగా ఆలోచించుకోండి. ఈ సంబంధం వదులుకుంటారా, టిక్కెట్లు వదులుకుంటారా?
అయితే నేను ఈ సంబంధం వదులుకుంటున్నా.
వదులుకుంటావు బా, నీ కొడుకు మగాడు కాబట్టి వదులుకుంటావు. పీట్ల మీద పెళ్లి ఆగిపోతే మా బిడ్డను ఎవరు చేసుకుంటారు?
మీ అమ్మాయికి ఏంటండి, ఎవరన్నా కళ్ళు కద్దుకుని చేసుకుంటారు.
మా దుడ్ల కోసం మాకు భయపడి చేసుకుంటాడు, తర్వాత కాపురం చేస్తాడా? చేయడే.
అయితే ఏం చేయమంటారు? అయ్యగారి పదవి పోకుండా శైలమ్మ జీవితం బాగోవాలంటే ఏం చేయాలి?
ఏముంది, ఇదే ముహూర్తానికి శైలమ్మ మెడలో ఎవరో ఒకరు తాళి కట్టాలి.
అట్లనే ఎవరికి పడితే వానికి ఇచ్చి మా బిడ్డను పెళ్లి చేస్తావా? ఏదో సిద్ధు లాంటి అయితే మా బిడ్డ సుఖపడుతుంది.
లాంటి వాడేంటండి, సిద్ధు చేసుకుంటే పోలా?
సిద్ధు అయితే మాకు ఓకే.
మాకు డబుల్ ఓకే.
నా పెళ్లికి మీరంతా ఓకే అంటాం ఏంటండి?
శైలం చేసుకోవడం నీకు ఇష్టం లేదా?
అంకుల్ అది కాదు, నేను చెప్పేది ఏంటంటే,
నా కూతుర్ని పెళ్లి చేసుకోబ్బి.
అంకుల్ అది
నా కోసం ఈ ఎంత సాయం చేయలేవా?
మీకోసం, మీ పదవి కోసం నేనేం చేయటానికన్నా రెడీ. కానీ శైలును ఒక మాట అడిగితే మంచిది.
శైలు, సిద్ధుని పెండ్లి చేసుకుంటావమ్మా?
చూసావా, నేను చెప్పినట్టే శైలుని సిద్ధు చేసుకున్నాడు.
మీరు చెప్పినట్లుగానే మేము విడిపోయి మళ్ళా కలిసిపోయినాం అన్న. మా సీట్లు
మీరు టచ్ లో ఉండండి, హైకమాండ్తో చెప్పి సీట్లు ఇప్పిస్తాను.
మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్.
నా phone number nine eight four nine zero nine eight four nine zero nine eight eight five zero nine eight eight five zero. ఈ లైన్లు బిజీగా ఉంటే ఫైవ్ డబల్ త్రీ ఫైవ్కి ఎస్ఎంఎస్ చేయండి. మీరిద్దరూ జయలలిత శశికళలాగా, వాజ్పేయి అద్వానీలాగా, ఏఆర్ రెహమాన్ లాగా కలిసి ఉండాలి.
అతను ఒక్కడే కదండి.
ఆ ఒక్కళ్ళ ఉండాలని నేను చెప్పింది. నువ్వు పోనీ రే.
నమస్కారం అన్నా, ఉంటాము.
బాయ్ మామా.